ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనకు బాగా ఇష్టమైంది బంగారం. మనం బంగారం కొనడానికి ఎంతో కష్టపడుతూ ఉంటాం, ఎంతో సమకూర్చుకుంటూ ఉంటాం. అయితే మీరు ఎప్పుడైనా సరే ఏదన్నా ఒక షాప్కి వెళ్ళారు, ముఖ్యంగా బంగారం కొనాలి అని అంటే బుధవారం నాడు కొంటే మహా అద్భుతం. గురువారం నాడు కొనచ్చు, శుక్రవారం నాడు కొనచ్చు. కానీ ఒక్క బుధవారం నాడు కానీ మీరు బంగారం కొంటే మళ్ళీ కొంటారు, అతి తొందరలో కొంటారు. మీరు మళ్ళీ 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 కొనాలి అని అంటే ఒక్క బుధవారం నాడు బంగారాన్ని కొని చూడండి. మీకేమైనా సందేహం వచ్చిందా? మళ్ళీ పక్క వారం ఇంకో రోజు ఎప్పుడైనా కొని చూడండి. ఏ రోజు కొన్నా సరే ఒక్క బుధవారం నాడు మీరు బంగారం కొంటే మహా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ తొందరగా వెళ్ళి మళ్ళీ బంగారాన్ని కొంటాం. బంగారం కొనే స్తోమత మనకు భగవంతుడు ఇచ్చాడు, ఏ రోజైనా కొనుక్కోవచ్చు, తప్పు లేదు. కానీ మీరు మళ్ళీ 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 కొనాలి అన్న ఒక్క బుధవారం నాడు మాత్రమే కొనేదానికి చూడండి. అయితే బంగారం కొన్నప్పుడు మీరు షాప్కి వెళ్ళారు, వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారు? వాడు ఎగ్జాంపుల్ డెబ్బై వేల రూపాయలు చెప్పాడు అనుకోండి, మీరు అక్షరాల డెబ్బై వేల రూపాయలు ఇచ్చేసి మీ బంగారాన్ని తీసుకొని రాకూడదు. డెబ్బై వేల రూపాయలు ఇచ్చారు కదా, ఏడు ఎనిమిది తొమ్మిది అంటే ఇంకొక రెండు రూపాయలు ఎక్స్ట్రాగా వాడికి ఇవ్వండి షాప్ అబ్బాయికి. డెబ్బై వేల రూపాయల బిల్లు తీసుకోండి, కానీ మీరు చేతిగుండా ఇచ్చే అమౌంట్ టోటల్గా నైన్ ఫిగర్ అయి ఉండాలి. అంటే తొమ్మిది అంటే కుజుడు, అనగా బంగారం భూమిలో నుంచే వస్తుంది. భూమి అనగా తొమ్మిది కుజుడు. ఇది ఒక రహస్య పరిహార శాస్త్రంలో ఉండేది. గురువు అనుకూలంగా ఉన్నా కూడా బంగారం కొంటాం, కానీ బంగారం ఎక్కడి నుంచి వస్తుంది? భూమిలో నుంచే. భూమి అనగా కుజుడు, అనగా మీకు ఎంతైనా ఇవ్వండి బిల్లు, మీకు ఖచ్చితంగా తొంభై వేలు అయిందా ఇచ్చేసేయండి, లేదు అరవై వేలు అయిందా ఇంకో మూడు రూపాయలు వేయండి. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అనగా తొమ్మిది అంటే మీరు ఎంత ఇచ్చినా పర్వాలేదు. లేదు లక్ష డెబ్బై వేలు అయ్యిందా, అది ఒక పది, ఇది ఒక ఏడు, పదిహేడు.
అలా మీరు కౌంట్ చేసుకోవాలి. ఏమి చేసినా టోటల్ నైన్ ఫిగర్ రావాలి. మీరు ఎంతైనా కొనండి, ఎంతకైనా ఇవ్వండి. అంటే ఒక్క బుధవారం నాడు కొంటే బంగారం ఎలా కలిసి వస్తుందో, మీరు బంగారానికి తొమ్మిది టోటల్ చేసి ఇచ్చారనుకోండి, అతి తొందరలో మళ్ళీ మీరు బంగారాన్ని కొంటారు. నేనేం చెప్తున్నాను, టోటల్ ఫిగర్ ఎంత అయిందో పర్లేదు, నాకు టోటల్ నైన్ రావాలి. యాభై వేలు అయింది, నాలుగు రూపాయలు అయింది, నాలుగు ఐదు తొమ్మిది. లేదు లక్ష రూపాయలు అయింది, అప్పటికి ఎంత అయింది, పది అనగా ఒకటి, ఇంకొక ఎనిమిది రూపాయలు కలిపి ఇవ్వండి, తొమ్మిది. అలాగా మీరు ఎంత ఇస్తున్నా కూడా నాకు టోటల్ నైన్ రావాలి. ఈ ఒక్కటి మీరు బంగారాన్ని కొనుక్కుంటున్నప్పుడు ఓసారి చెక్ చేసుకొని టోటల్ నైన్ ఫిగర్ వచ్చేలాగా షాప్ అబ్బాయికి ఇచ్చి మీ బంగారాన్ని మీరు తెచ్చుకోండి. మీరు బంగారాన్ని ఇంటికి తెచ్చుకుంటున్నప్పుడు ముఖ్యంగా అవకాశం ఉన్నంత వరకు ఒక బాదమాకు ముందుగా రెడీ చేసుకొని దేవుడి దగ్గర పెట్టేసి వెళ్ళండి. బంగారం కొనడానికి వెళ్ళే ముందు. ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక షాపులో బంగారు వస్తువు ఉందనుకోండి, రకరకాల మనుషులు చూస్తారు, పట్టుకుంటారు, చూస్తారు, వేస్తారు, తీస్తారు, షాప్ అబ్బాయి లోపల పెడతారు, మళ్ళీ ఇస్తారు. ఎంతోమంది చెమట చెయ్యి దానికి తగిలుంటుంది. మనం బంగారు కొన్నాక తీసుకొని వచ్చి ఆ చెమటతో మన బీరువాలో పెట్టకూడదు. దాన్ని ఏం చేయాలి అని అంటే, మీరు ముందుగా రెడీ చేసుకున్న బాదమాకు దేవుడి దగ్గర పెట్టేసి షాప్కి వెళ్ళి బంగారు తెచ్చుకున్నప్పుడు కాస్త నీళ్లు, మామూలు నీళ్లు తీసుకొని అందులో మూడు తులసాకులు వేసి ఈ బంగారాన్ని ఆ తులసి నీళ్ళల్లో పెట్టాలి. కేవలం తులసి నీళ్ళల్లో మాత్రమే పెట్టాలి, ఇక దేంట్లో పెట్టకూడదు. అందులో కాస్త కల్లుప్పు, కాస్త పసుపు ఇవేమి దయచేసి వేయకూడదు. ఓ బౌల్లో వాటర్ తీసుకొని ఎంగిల్ చేయకుండా వాటర్, ట్యాప్ వాటర్ పట్టి మూడు తులసాకులు అందులో వేసి మనం ఏమైతే బంగారం తెచ్చుకున్నామో దానిలో పెట్టేసి తీసి శుభ్రంగా తుడిసి ఒక్క నిమిషం అటు ఎండ పడేలాగా అలా పెట్టి తెచ్చి దేవుడి దగ్గర ముందుగా పెట్టుకున్న బాదమాకులో దాన్ని మనం పెట్టి కాస్త అక్షింతలేసి ఓ బొట్టు పెట్టి దండం పెట్టుకొని, నాయన ఈ బంగారు వస్తువుని కొనేంత స్తోమత మీరు నాకు ఇచ్చేరు, ఇలాగే నేను ఎన్నో మరెన్నో కొనేటట్టు నీ కృపా కటాక్షం మాకు ఉండాలి అని కోరుకొని అది అలా బాదమాకుతో తీసుకుని వెళ్ళి మీ బీరువాలో పెట్టుకోండి. నేను చెప్పిన చిన్నపాటి పూజా విధానం పాటించి చూడండి, మీరు ఒక కేజీ కన్నా తక్కువ కొంటారని నన్ను అడగండి.
ఎంత వాళ్ళైనా సరే ఈ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే మహా అద్భుతంగా ఉంటుంది. నాకు ఒక మహానుభావుడు చెప్పిన తర్వాత నేను మీకు చెప్తున్నానంటే, నేను బంగారు ఎంతో కొన్నాను అంటే కష్టపడి కొన్నాను, కష్టే ఫలి, ఎవరు కూడా కష్టపడిందే రాదు. కానీ అలా కూడాలి అని అంటే నేను కూడా మీకు చెప్పి పూజా విధానం పాటించాను. నేను బుధవారమే కొంటాను, కొన్న తర్వాత నైన్ టోటల్ అయితే ఇస్తాను. నేను వెళ్ళే ముందు బాదమాకు రెడీ చేసుకుంటాను, తెచ్చుకున్న తర్వాత తులసి నీళ్ళలో పెట్టి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టి తీసుకెళ్ళి లాకర్లో పెట్టుకుంటాను. బీరువా కానీ లాకర్ కానీ డ్రా కానీ ఏదైనా కానీ ఇలా చేస్తేనే నాకు అద్భుతంగా కలిసి వచ్చింది. ఇది నాకు గురువు గారు చెప్పారు, సభాముఖంగా మీడియా ముఖంగా నేను మీకు చెప్తున్నాను. దయచేసి ఈ చిన్నపాటి పూజా విధానం మీరు పాటించి చూడండి, ఎలా కొంటారో మీకే అర్థమవుతుంది. ఇంకా కృష్ణార్పణం.